హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈ రోజు రెసిపీ వచ్చేసి హెల్దీ అయిన జొన్నలతో లడ్డూని చూపించబోతున్నానండి. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా తినొచ్చు. ఎదిగే పిల్లలకి రోజుకొక లడ్డు ఇవ్వండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ లడ్డూని జొన్నలతో చేశారంటే నమ్మరండి, అంత టేస్టీగా ఉంటాయి. సో లేట్ చేయకుండా జొన్న లడ్డు రెసిపీని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు జొన్నల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి జొన్నల్ని తీసుకుంటున్నాను. మీరు ఏ జొన్నలనైనా తీసుకోవచ్చు. ఇందులో నీళ్లు పోసి 3-4 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి 4 గంటల పాటు నానపెట్టుకోవాలి. 4 గంటల తర్వాత నీళ్లు వంపేసి ఒక జల్లెల్లో వాటర్ లేకుండా డ్రైన్ చేసుకోవాలి. డ్రైన్ చేసుకున్నాక పొడి క్లాత్ మీద వేసుకొని ఫ్యాన్ కింద 4 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. చూడండి, చక్కగా ఆరిపోయాయి కదా. ఇప్పుడు వీటిని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఈ జొన్నల్ని వేసుకొని లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికి 15 నుంచి 20 నిమిషాల వరకు టైం పడుతుంది. ఇవి చక్కగా వేగితే నీళ్ళలో నానపెట్టక ముందు ఎలా అయితే ఉంటాయో వేగిన తర్వాత కూడా అలానే ఉంటాయి అన్నమాట. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో అరకప్పు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో వేయించుకొని వీటిని కూడా మరో ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో పావు కప్పు నువ్వులు వేసి చిటపటలాడేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో పావు కప్పు ఎండు కొబ్బరిని వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఈ ఎండు కొబ్బరి వేయడం వల్ల జొన్న లడ్డు మరింత టేస్ట్ వస్తుంది. అస్సలు స్కిప్ చేయొద్దు. ఇవన్నీ కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న జొన్నలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటుంది. ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ జొన్న పిండిలో వేసుకోండి. మళ్ళీ ఇదే మిక్సీ జార్లో వేయించుకున్న నువ్వులు, ఎండు కొబ్బరి వేసి గ్రైండ్ చేసుకొని ఈ మిశ్రమంలో వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమంలో నుంచి 2 స్పూన్లు పిండిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుంది. ఇందులో ఒక కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుని ఈ మిశ్రమంలో వేసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు కరిగించిన నెయ్యిని తీసుకొని అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండకట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ జొన్న పిండి తొందరగా ఉండకట్టదండి. ఒకసారి చూడండి, ఇంకా ఉండరాకుండా పొడి పొడిగానే ఉంది కదా. ఇప్పుడు మిగిలిన నెయ్యి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవడమే. ఇదే విధంగా పిండి మొత్తం కూడా లడ్డూలాగా చుట్టుకోవడమే. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన జొన్నలతో టేస్టీ టేస్టీ లడ్డూ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.